హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే ఫుల్ వర్షం పడుతుంది Kuwait లో. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇలా ట్రాఫిక్ ఉంటే గమ్యానికి ఎలా వెళ్ళడం, దూరుకొని దూరుకొని పోవడమే. కానీ జాగ్రత్తగా ఉండండి వెళ్ళేటప్పుడు. వైపర్లు పోయినట్లున్నాయి, మార్పియాల. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఒక ఆర్డర్ వచ్చింది టీము నుంచి. ప్యాకేజ్ ఓపెన్ చేసి చూపిస్తాను మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక. ఎక్కడ చూసినా విపరీతంగా ట్రాఫిక్ ఉంది. వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా స్లోగా వెళ్ళండి, బ్రేకులు సరిగా పడవు, జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళండి. ఈ వర్షం అసలు అన్ఎక్స్పెక్టెడ్. మార్చిలో అసలు వర్షం పడుతుందని ఎవ్వరు ఊహించనే ఊహించుండరు. నేను నిన్న రేడియోలో కూడా విన్నాను, Kuwait లో మార్చిలో వర్షం పడ్డం అన్ఎక్స్పెక్టెడ్ అని. చూడండి, జస్ట్ మిస్, తగిలిచ్చి పడేస్తాను. అంతే, ఫోన్లు చూసుకుంటా బండ్లు తోలుతారు. మనం కూడా అన్ని పక్కల నాలుగు పక్కల కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉండాలి, అటుపక్క ఇటుపక్క, బండి ఎటు, బండి ఎక్కడ క్రాస్ అవుతుంది ఎట్లా అని చెప్పి. సో జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి అందరూ బండ్లు తోలేటప్పుడు. బండికి బండికి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. వర్షం చూడండి ఎంత బాగా పడుతుందో. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. నార్మల్గా మార్చిలో ఇంత కూల్ ఉండదండి. క్లైమేట్ చేంజ్ ప్రభావం అంతే, ఏం చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు DJI Pocket 3 accessories unboxing చేసాం, చూసేయండి లోపల ఏమేమి ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే టీములో ఆర్డర్ పెట్టాను. అందరూ అనుకుంటారు టీములో ఫ్రాడ్ జరుగుతుందని, కానీ మంచిగానే వస్తాయి ఐటమ్స్ ఏమో. ఇది వచ్చి గింబల్ స్క్రీన్ ప్రొటెక్టర్ అంట.
ఓ బాగానే ఉంది. ఇదేంటి అసలుకే తెలియదు, ఇది కూడా ఓపెన్ చేసి చూడాలా. ట్రైపాడ్ సూపర్గా ఉంది. ట్రైపాడ్ కానీ క్వాలిటీ కానీ బాగానే ఉంది. చూడొచ్చు tripod. This is the main item. ఇదే మెయిన్ ఐటమ్, స్టార్ ఐటమ్ అంటారు. ఇదే మ్యాగ్నెటిక్ మౌంట్ సన్నీ లైఫ్ నుంచి. ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ ఇచ్చాడు, మనకు అవసరం లేదు, పక్కన పడేద్దాం. దీనికి స్క్రూ కూడా ఏదో ఇచ్చాడు, ఇది కూడా మనకు అవసరం లేదు. ఓ లాకింగ్ మెకానిజం చూడండి, సూపర్గా ఉంది. ఇదే ఇక్కడ కొనాలంటే Kuwait లో సుమారు ఒక 5 దినార్ల దాకా పడుతుంది. బాగానే. ఇది వచ్చి పాకెట్ 3 లెన్స్ ఫిల్టర్, అంటే ND filter, ND2 నుంచి ND32 వరకు ఉంటుంది. ఓపెన్ చేసి చూద్దాం. ఓపెనింగ్లోనే బాక్స్ ఒక్క పడేయాల బాక్స్. క్లీనింగ్ క్లాత్ కూడా ఇచ్చాడు. చాలా టైట్గా ఉంది.
ඌ ඉතින් නෑ කියන්න ගේ වයරින් කරගන්න මේ වැඩ වගේකට මේ ඇදලා ගත්තේ කියලා.
ఇదే లెన్స్ ప్రొటెక్టర్. ఇంతే ఇవే వచ్చింది బాక్స్లో.
කවුද?
ఇంకా అంతే.
එනවා කියලා කිව්වේ නෑනේ දැන් ඉතින්.